Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో యాత్రికులకు తిరుపతిలో ఎఫ్ఆర్టీఐ శాఖ annadhana karyakram. ఫోరం ఫర్ ఆర్టీఐ జాతీయ అధ్యక్షులు పి చంద్రమోహన్ మరియు జాతీయ కమిటీ సూచనల మేరకు ఆంధ్రాలో గవర్నమెంట్ నుంచి తుఫాన్ హెచ్చరికల కారణంగా తిరుపతిలో వర్షాభావ పరిస్థితుల్లో ఫోరం ఫర్ ఆర్టీఐ శాఖ ఆధ్వర్యంలో రుయా ప్రభుత్వ హాస్పిటల్స్ దగ్గర వివిధ ప్రాంతాల నుంచి హాస్పిటల్కు వచ్చిన పేషెంట్స్ యొక్క సహాయకులకు, తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే పాదచారులకు, యాత్రికులకు, పలువురు ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫోరం ఫర్ ఆర్టీఐ జాతీయ సంయుక్త కార్యదర్శి K Ajay Prasanna Kumar, forum for RTI రాష్ట్ర ఉపాధ్యక్షులు కరాటే డిసిఎస్ రాయల్, tirupati జిల్లా జనరల్ సెక్రటరీ బి వెంకటేష్, జిల్లా ఎంప్లాయీస్ అధ్యక్షులు జి గుణశేఖర్ మరియు తదితర యాక్టివ్ మెంబర్స్ పాల్గొనడం జరిగింది.
అన్న, ఒకటంటే ఇవ్వండి ఆటోలో.
దానికంటే ఒకటి ఇచ్చేపా, దానికంటే ఒకటి చెప్పనా? దానికంటే అన్న వాళ్ళకి ఇచ్చిన వాటర్ ప్యాకెట్ కూడా. రా రాబా, అరే రా బయట. ఏం మరి
మాస్క్ ఇస్తాయి కదా.
వాటర్ బాటిల్ బ్యానర్ కనిపించాలి మా వెనకాల.
కనబడుతుంది.
రెండు కాదు నాన్న, ఒకటే నాన్న. ఉందా? వాటర్ బాటిల్.
పెరిగి వాళ్ళని రమ్మని చెప్పు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.